అందరికీ నమస్కారం. మా జిన్నారం మండలం ఊట్ల గ్రామం. మా గ్రామంలో చాలా రకాల కుంటలు, అన్ని కుంటలు కూడా ఎక్కడ కుంటలు అక్కడ తూములు లేకుండా, కుంట కట్టలు లేకుండా కూల్చడం జరుగుతుంది. అయితే వీటి మీద మేము స్థానిక ఎంఆర్ఓ గారికి, ఇరిగేషన్ ఈఈ గారికి మరియు కలెక్టర్ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒకసారి చర్యలు తీసుకోవడం జరిగింది, పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ లోకల్లో ఉన్న ఇరిగేషన్ ఈఈ గారు, మన సంబంధించిన ఏఈ గారు కూడా ఎటువంటి సంబంధం లేకుండా పొంతనలేని సమాధానం చెప్పుకుంటూ కబ్జాదారులకు సపోర్ట్ చేస్తూ మొత్తం కూడా మా కుంట నాశనం పడిస్తున్న వ్యక్తి వెంటనే సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా గ్రామంలో టేకుల కుంట పోయింది, చాలా కుంటలు కూడా పోయినాయి. ఆ కుంటల మీద కాంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఎక్కువ సక్కుదారు కూడా మా ఏఈ గారు దిలీప్ గారు ఒకసారి స్పందించలేడు, ఒకసారి రావడం లేదు. ఆయన ఈ కబ్జాదారుల కుమ్మక్కు చేసి అయితూ మొత్తం మా యొక్క మత్స్యకార సంఘాలని, మా చెరువులని నాశనం చేస్తున్న వ్యక్తి కాబట్టి ఎస్పీ సస్పెండ్ చేయాలని చేరుకుంటున్నాం. లేని పక్షాన మేము కలెక్టర్ గారికి వినతి చెప్తున్నాం. ఎందుకంటే ఇటువంటి అక్రమార్క అధికారులు ఉండడం వల్లనే మా యొక్క కుంటలు మొత్తం నాశనం అవుతున్నాయి కాబట్టి వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఈ కుంటలు, మా యొక్క కుంటలను ఎవరైతే నాశనం చేసారో వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే మాకు జీవన వృత్తి కోసం మేము లీజు కడుతున్నాం. అదేవిధంగా ఉపాధి హామీలో పనిచేసి ఉపాధి హామీలో మా మట్టి వేసి కట్ట కోసిన వ్యక్తులను కూడా కూలి డబ్బులు కూడా రాకముందుకే ఈ కట్టం కూల్చేస్తున్నారంటే అధికారులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ డబ్బులు మొత్తం దుర్వినియోగం పాల్పడుతుంటే, వీళ్ళని చెడగొడుతుంటే అధికారులు నిమ్మకనీరుతో చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రభుత్వం మారినా అధికారులు తీరు మారడం లేదు. ఈ అధికారులు తీరు మారకపోతే పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాం.